అరే మామ నువ్వు తాగొచ్చు కదరా
నేను తాగనురా
అరే నాకు ఎక్కువైందిరా నేను ఇక తినలేనురా.
రేయ్ కొంచెం తినరా.
అరే మామ నాకు ఎక్కువైంది, ఆ ఫుడ్ అంతా పడి మళ్ళీ ప్యాక్ చేస్తావేంట్రా? పడేరా మొత్తం. ఎక్కడికి రా? రే ఎక్కడ తీసుకెళ్తున్నా రే?
వెళ్ళి ఆ ఫుడ్ అతనికి ఇవ్వరా.
రే ముందు ఫుడ్ పడే, ఎవడికో ఇచ్చేదేంట్రా?
చెప్పించేయరా, వెళ్ళివ్వు.
అన్నా కొట్టదన్నా కొట్టదన్నా, వెళ్ళిపోతా అన్నా అన్నా అన్నా. ఏంటి మామ అతను వేస్ట్ ఫుడ్డే కదరా ఇచ్చాను, నాకెందుకు దండం పెడుతున్నాడు రా మరి?
అది నీకు వేస్ట్ రా, ఆకలితో ఉన్న వాళ్ళకి కాదు. ఆకలితో ఉన్నోడికేరా అన్నం విలువ తెలిసేది. ఆకలితో ఉన్నోడికి ఇంత అన్నం పెట్టావు కదా, అందుకని నేను దేవుళ్ళ చూస్తున్నాడు.
మనం ఎవరి కడుపు నింపకపోయినా పర్లేదు కానీ కడుపు నింపే భోజనాన్ని మాత్రం నేలపాలు చేయొద్దు.